ఇప్పుడు మేమున్న టెంపుల్ కర్ణాటకలోనే అతి పురాతనమైన ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రం గోకర్ణ. గోకర్ణలో మనము ఏ రాయి మీదైనా సరే పూలు పెట్టి పూజిస్తే సాక్షాత్తు అది ఆ శివుడి స్వరూపమే అని చెబుతారు. మేమైతే శివుడికి ఎంతో ఇష్టమైన రోజైన సోమవారం రోజే దర్శనం కోసం వెళ్ళాము. సోమవారం కాబట్టి భక్తులు కూడా చాలామందే ఉన్నారు. మాకు దర్శనానికి కనీసం అంటే రెండు గంటల టైం పట్టింది. గోకర్ణలో శివుణ్ణి దర్శనం చేసుకునే ముందే ఇక్కడికి దగ్గరలోని వినాయకుడి టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాతే శివుణ్ణి దర్శించుకోవాలి. అది ఎందుకు అనేది తర్వాత చెప్తాను. గొప్ప శివభక్తుడు ఇంకా లంకాధిపతి అయిన రావణాసురుడు శివుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడానికి కఠోరమైన తపస్సు చేసి శివుణ్ణి ప్రత్యక్షమైన తర్వాత తనకేం వరం కావాలో కోరుకోమని అడిగితే శివుడి యొక్క ఆత్మలింగాన్ని వరంగా కోరుకున్నాడు. శివుడు అలాగే అని ఒక షరతుతో తన ఆత్మలింగాన్ని అప్పగించాడు. ఆ షరతు ఏంటంటే ఈ ఆత్మలింగాన్ని ఎవరు దొంగిలించకూడదు, అలాగే భూమిపైన పెట్టకూడదు, భూమిపైన పెడితే అది అక్కడే కూరుకుపోతుంది అని చెప్పాడు. ఆత్మలింగం రావణాసురుడి దగ్గర ఉండడం లోక కళ్యాణానికి మంచిది కాదు అన్న ఉద్దేశంతో దేవతలందరూ త్రిమూర్తులని వేడుకోగా అక్కడ ఉన్న వినాయకుడు ఆ ఆత్మలింగాన్ని నేను తీసుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు. విష్ణుమూర్తి తన చక్రాన్ని సూర్యుడికి అడ్డుగా పెట్టడంతో సాయంత్రం అవుతుందన్న భ్రమలో రావణాసురుడు సంధ్యావందనం చేసుకోవాలని చూడగా తన చేతిలో ఉన్న ఆత్మలింగాన్ని కింద పెట్టకూడదు కదా అనుకుంటూ అక్కడే బాలుడి రూపంలో ఉన్న వినాయకుడికి అప్పగిస్తాడు. వినాయకుడు మూడుసార్లు పిలిచినా కూడా రావణాసురుడు రాకపోవడంతో ఆత్మలింగాన్ని అక్కడే భూమిపై ఉంచుతాడు. రావణాసురుడు ఎంత ప్రయత్నించినా కూడా భూమి నుంచి దాన్ని తీయలేకపోతాడు. అలా ఆత్మలింగాన్ని రావణాసురుడి దగ్గర నుంచి తీసుకొచ్చినందుకు వినాయకుడిని మెచ్చుకుంటూ శివుడు నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతే నన్ను దర్శనం చేసుకుంటాడు అని చెప్పాడంట. అందుకే గోకర్ణలో శివుని దర్శనం చేసుకునే ముందు వినాయకుడిని దర్శనం చేసుకోవాలి. ఆత్మలింగాన్ని కేవలం చూడడమే కాదు, మన చేత్తో మనం తాకి దర్శనం చేసుకోవచ్చు.